బ్రీఫ్ గా చెబుతున్నాను నేను, ఎక్కువ ఆమెను కోట్ చేయదలుచుకోలేదు, కానీ అంత టైం కూడా మనం ఎందుకు దాన్ని దాన్ని పెట్ట. కాకపోతే నేను చెప్పేది ఒకటే, లిబరల్ డెమోక్రసీని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసే పేరుతోనే ఇరాక్ లో సద్దాం హుస్సేన్ చంపేసి ప్రభుత్వాన్ని కూల్చేసి
అవును,
ఏం తెచ్చారు? అరాచకం తెచ్చారు. లిబియాలో ఏం తెచ్చారు? అరాచకం తెచ్చారు. లిబరల్ లిబరల్ ఇప్పుడు వాళ్ళ లెసన్స్ నేర్చుకునే ఏంటంటే, అమెరికన్స్ నేర్చుకున్న మేజర్ లెసన్ ఏంటంటే, you cannot promote liberal democracy. నీ ఇష్టానుసారం నువ్వు పోయి వేరే దేశం నుంచి గ్రాఫ్ట్ చేస్తే గ్రాఫ్టింగ్ తో రాదు, ఆ దేశంలో స్వతహాగా ఉండేది అక్కడ ఉండే పద్ధతిలో అక్కడ పరిపాలన జరుగుద్ది, అక్కడ ఉండే పద్ధతి అక్కడికి సరైంది కాబట్టి అది నడుస్తుంది అనేది ఇప్పుడు వాళ్ళు పాఠం నేర్చుకున్నారు. కానీ మన మనం మాత్రం ఇంకా పాఠం నేర్చుకోకుండా ఇంకా లిబరల్ డెమోక్రసీ గురించి ఇంకా మాట్లాడుతున్నాం, అది ప్రమోట్ చేస్తే తప్పేంటంటున్నాం. రెండోది, ఇప్పుడు స్వాతి గారు అన్న దానిలో ఈ లిబరల్ డెమోక్రసీ గురించి ఫస్ట్ సోవియట్ యూనియన్ పడిపోగానే దాని నియంతృత్వం అంటారు, సరే దానిలో నియంతృత్వ పోకళ్ళు ఉన్నాయి నేను ఒప్పుకుంటా. ఆ అయితే సోవియట్ యూనియన్ పడిపోగానే ఫ్రాన్సిస్ ఫుకుయామా అని ఆయన పుస్తకం రాశాడు, End of History and the Last Man అని. లాస్ట్ మ్యాన్ అంటే లిబరల్ మ్యాన్, ఈ లిబరల్ క్యాపిటలిస్ట్ మ్యానే చివరి మనిషి, ప్రపంచం ఇట్లాగే ఉండిపోద్ది, దీనికి ఏ ప్రత్యామ్నాయం లేదు, American democracy type liberal democracy type ఉంటుందని. ఈ రోజు ఏమవుతుంది, అమెరికన్ డెమోక్రసీ కొలాప్ కొలాప్స్ అవుతుంది. అమెరికాలో కూడా లిబరల్ కాదు ఆయన, పుటిన్ లాంటి వాడు, ట్రంప్ లాంటి వాడు వచ్చాడు, రష్యాలో పుటిన్ ఉన్నాడు, అట్లా ప్రతి భారతదేశంలో మోడీ, వీళ్ళు ఎవరు లిబరల్స్ కాదు. లిబరలిజానికి ఎదురుగాలు వేస్తుంది ప్రపంచం అంతా, లిబరలిజం కొట్టుకుపోతుంది ఈ రోజు. ఇంకా లిబరల్ వాల్యూస్ అమెరికా పోయి లిబరల్ వాల్యూస్ ఎస్టాబ్లిష్ చేస్తుంటే గన్ పాయింట్ లో ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యారు. ఇక్కడ లిబరల్ వాల్యూస్ క్వశ్చన్ కాదు, it is a question of the interest. American interest అనేవి కొన్ని ఉన్నాయి, అది ట్రంప్ అయినా బిడెన్ అయినా అమెరికన్ ఇంట్రెస్ట్ల కోసం ఒకళ్ళేమో ఒకళ్ళని, ఒకళ్ళు ఇంకోళ్ళని, ఆ పార్టీ ఈ పార్టీ, రెండు పార్టీలు, టీమ్ ఏ టీమ్ బి, వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు వస్తారు.
question of interest, yes,
విధానాలు మాత్రం ఈ దేశంలో మారవు, సమస్యలు మాత్రం పెరుగుతూనే ఉంటాయి, జనాలు మాత్రం సఫర్ అవుతూనే ఉంటారు.
right.
దీనికి రకరకాల పేర్లు పెట్టుకుంటారు వాళ్ళు, ఒకళ్ళు లిబరల్ అని ఇంకోటి ఇంకోటి అని. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఏదైనా రాహుల్ గాంధీకి ఇచ్చినా తప్పే, ఎవరికి ఇచ్చినా. ఆ మాటకు వస్తే ఇంటర్ఫీరెన్స్ విషయం వస్తున్నాం మనం, ఇంటర్ఫీరెన్స్ విషయం అన్నారు. మరి లిబరలిజం కోసం ఇప్పుడు స్వాతి గారు చెప్తే
నేను ఎందుకు అంటున్నానంటే, కాదు నేను ఆపట్లేదు మిమ్మల్ని, మీకు జస్ట్ యాడ్ చేస్తున్నా. అంటే కాదు సార్, కిక్ బ్యాక్ నాకు నేను ఎక్కడ స్టక్ అయ్యానంటే కిక్ బ్యాక్ అనే పదం ట్రంప్ ఎందుకు వాడాడు? ఇప్పుడు స్వాతి గారు అడిగినట్టు are we really take ట్రంప్ని ట్రంప్ని సీరియస్గా తీసుకోవాలా అంటే అది అదే ఒక ఇంకొక డిబేట్.
kick backs అంటే సమ్ ఇంట్రెస్ట్ ఉందని, కిక్ బ్యాక్స్ అంటే ఏంటంటే అమెరికన్ ఇప్పుడు బిడెన్ ఇంట్రెస్ట్ కూడా దానిలో ఏదో ఉందని, బిడెన్ ఇంట్రెస్ట్ కూడా దానిలో, కిక్ బ్యాక్ అంటే అవి లంచం తీసుకున్నాడు బిడెన్ అని కాదు, బిడెన్ ఇంట్రెస్ట్ కూడా ఏదో ఉంది దానిలో అని చెప్పదలుచుకున్నాడు.
ఎగ్జాక్ట్లీ,
కానీ తన ఇంట్రెస్ట్ తను చెప్పటల్లా, తనకు కూడా ఇంట్రెస్ట్లు ఉన్నాయి బీజేపీ గెలవాలనేది, ఆయన ఇంట్రెస్ట్ అయింది, ఈయన ఇంట్రెస్ట్ అయింది, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు, మధ్యలో మనం ఉన్నాం, బయటపడుతున్న వ్యవహారాలు.
ఎందుకు లేవు?
అది ఇప్పుడు మనకేంటంటే ఆ వికీలీక్స్ పేపర్లు బయటపడ్డ బయటపడ్డాయి కదా, వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే మన వ్యవహారాలు తెలుస్తున్నాయి. కానీ మన ఇంట్లో జరుగుతున్న వ్యవహారం గురించి మాట్లాడుకునేటప్పుడు నేను చెప్పేది ఒకటి, బయట దేశాల జోక్యం ఉండకూడదని స్వాతి గారు అంటున్నారు.
అవును.
నో వద్దు, అది అది ఒప్పుకొని ఎట్టుకుని బయట దేశాలు వద్దు అని అన్నారు. అయితే మరి ఇరాక్ లో అమెరికా యుద్ధాన్ని ఏమంటారు? లిబరలిజం, లిబరల్ డెమోక్రసీని ప్రమోట్ చేస్తానని ఇరాక్ లో పోయి సిరియాలో బాంబు, లిబియాలో బాంబులు వేసి సర్వనాశనం చేసి లిబియాని గదఫీని చంపేసి ఏం సాధించారు? What did you achieve?